నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ నుంచి మరియు గల్ఫ్ దేశాల నుంచి ఇండియాకు వచ్చే వారికి ముఖ్య గమనిక. అలాగే గతంలో కూడా నేను వీడియో అయితే చేయడం జరిగింది, మళ్ళా కూడా చేస్తూ ఉన్నాను. ఎందుకంటే విమాన ప్రయాణాలు చేసేటప్పుడు మీరైతే కరోనాకు సంబంధించిన జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో భారతదేశం కానీ ఇతర దేశాలలో అయితే కరోనా కేసులు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే భారతదేశంలో కరోనా వైరస్ మరోసారి ప్రజలను భయపెడుతూ ఉంది. గత కొన్ని రోజులుగా భారతదేశంలోని పలు రాష్ట్రాలలో కేసుల సంఖ్య గణనీయంగా పెరుగుతూ ఉంది. కేరళ, మహారాష్ట్ర, ఢిల్లీ వంటి రాష్ట్రాలలో అధికంగా కేసులు నమోదవుతూ ఉండడంతో ప్రజల్లో మళ్ళీ ఆందోళన మొదలయ్యింది. ఇప్పటికే భారతదేశ వ్యాప్తంగా యాక్టివ్ కేసుల సంఖ్య వెయ్యికి పైగా నమోదయ్యాయి. కరోనా కేసులు వెయ్యి దాటడం ఇదే మొదటిసారి కావడంతో పరిస్థితిని ఆరోగ్య మంత్రిత్వ శాఖ అధికారులు జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్ నుంచి ఇండియాకు వస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ప్రస్తుతం వచ్చిన కొత్త వేరియంట్లు ఏవైతే ఉన్నాయో, కరోనాకు సంబంధించిన కొత్త వేరియంట్లు ఏవైతే ఉన్నాయో పెద్దగా ప్రభావం చూపడం లేదని చెప్పేసి కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే మనం దాని నుంచి దూరంగా ఉండవచ్చని చెప్పేసి, అలాగే జాగ్రత్తలు అంటే ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనం రెండు సంవత్సరాల పాటు ఆ జాగ్రత్తలు తీసుకొని అక్కడి నుంచి మనమైతే పెద్ద సంక్షోభం నుంచి, పెను ప్రమాదం నుంచి బయటపడ్డాం కాబట్టి కరోనా జాగ్రత్తలు అందరికీ తెలిసే ఉంటుంది. విమాన ప్రయాణాలు చేసేటప్పుడు వివిధ దేశాలకు సంబంధించిన వారు, అలాగే కువైట్ కానీ గల్ఫ్ దేశాల్లో కానీ వివిధ ప్రాంతాల నుంచి ఇండియాకు ప్రయాణిస్తూ ఉంటారు కాబట్టి అందరూ కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎందుకంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత మీ యొక్క ఫ్యామిలీని కలవటానికి, మీ యొక్క కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడపడానికి వెళుతూ ఉన్నప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకొని అలాగే మీ యొక్క ప్రయాణం ఆరోగ్యకరంగా మరియు క్షేమంగా జరగాలని ఆ యొక్క దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.